బిసిబిల్లాబాత్ అండి ఇది. చూడండి ఎలా ఉందో, నోరు ఊరిస్తూ ఉంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఎవరైనా please like, share, subscribe my channel. Hello అందరికీ, నేనైతే బిసిబిల్లాబాత్ చేస్తున్నానండి. బిసిబిల్లాబాత్ బాత్ కోసము నేనైతే ఈ ముక్కాలు గ్లాస్ రైస్ తీసుకొని ఇంకా కాలు గ్లాస్ కందిపప్పు వేసి బాగా వాష్ చేసి నానబెట్టుకున్నానండి. ఇవి హాఫ్ అన్ అవర్ బాగా నానాలండి. అంతలోపే మనము దీనిలో కావాల్సిన పదార్థాలు క్యారెట్, పచ్చిమిర్చి, టమోటో, ఆలు, ఒక ఆనియన్. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
స్టోర్ బియ్యం అని చెప్పు.
ఈ బిసిబిల్లాబాత్కి స్టోర్ బియ్యం తీసుకుంటే చాలా బాగుంటుందండి. మామూలు జీలకర్ర మసూలు కంటే స్టోర్ బియ్యం తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా చింతపండు తీసుకొని ఇందులో ఈనెలు ఇవన్నీ తీసేసుకొని నానబెట్టుకోవాలండి. క్యారెట్, ఆలు, టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. కుక్కర్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసుకొని వేయించుకోవాలి. టమోటా వేసాను, క్యారెట్, ఆలు అన్నీ వేసుకొని కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. బాగా కలబెట్టాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసాక టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలియబెట్టాలి. కూరగాయ ముక్కలన్నీ కొద్దిగా మెత్తబడే వరకు సిమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్, కందిపప్పు వేసుకోవాలి.
నచ్చింది.
టూ మినిట్స్ బాగా కలియబెట్టాలి, అన్నీ మిక్స్ అయ్యేంత వరకు.
ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్కి నేనైతే ఆరు గ్లాసులు వాటర్ పోస్తానండి. ఇందులోకి ఒక స్పూన్ సాంబార్ వేసి సాంబార్ పొడి వేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకొని బాగా కలియబెట్టాలి. ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో అండి సిక్స్ గ్లాసెస్. ఇందాక ఫోర్ వేసానండి, ఇప్పుడు ఒకటి ఫైవ్, ఇంకో గ్లాస్, వీటికి సిక్స్ గ్లాసెస్ అయ్యాయండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలియబెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలి. ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉండాలి. సిక్స్ విజిల్స్ వచ్చాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ప్రెజర్ అంతా పోయాక చూద్దాం. ప్రెజర్ అంతా పోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసాను, మూత తీస్తున్నాను చూడండి. అదిగోండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బిస్బిల్లాబాత్. వేడి వేడి bisibelebath ready. Please like, share, subscribe my channel.